లో పాల్గొంటున్న డిఆర్డిఓ గారు, డిపిఎం గారు, అలానే జిల్లా సమాఖ్య సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్, ఏపీఎంస్ అందరూ, మండల్స్ నుంచి విచ్చేసిన ఓబీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ స్పెషల్ మీటింగ్ అనేది మనకి ఈ సంవత్సరం మొత్తం మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్పెషల్ మీటింగ్స్ అనేవి పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మీరు జిల్లా సమాఖ్య లెవెల్లో పెట్టుకున్నారు, రేపు మండల్ లెవెల్లో, దాని తర్వాత విఓ గ్రూప్స్ లెవెల్లో మీరు పెట్టుకోవాలి. అలానే మనకి ఈ వచ్చే ట్వెల్త్ నుంచి పదహారో తారీఖు, పన్నెండు నుంచి పదహారో తారీఖులో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో జరిగే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని రుణాలు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ, అలానే ప్రమాద బీమా అవ్వచ్చు, మిగతా అన్నీ కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు ఆర్ గ్రాంట్స్ అమౌంట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు మండల్ లెవెల్ నుంచి మహిళలందరినీ మొబిలైజ్ చేసుకునేది, అలానే ఏపీఎంస్ అందరూ కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ మీటింగ్స్ సక్సెస్ఫుల్గా జరగాలి. మీరు రెగ్యులర్గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు, కానీ ఈ స్పెషల్ మీటింగ్లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా ముందుకెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి. ఇప్పుడు గత సంవత్సరంలో ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిల్లో ఏవి సక్సెస్ఫుల్గా మీకు పనికొచ్చాయి, ఏవి మీకు అంత సక్సెస్ కాలేదు, అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకళ్ళు ఆ ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు వచ్చాయా, ఇట్లాంటివి మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటన్నిటికీ ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సేమ్ థింగ్ మీరు మండల్ లెవెల్లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీనిధి లోన్ అవ్వచ్చు, బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు, ఎంత లోన్ వస్తుంది, దాన్ని మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి, అవి కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఎంటర్ప్రైజ్ని ఇంకా మంచిగా స్ట్రెంథెన్ చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్లో మీరు డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలియజేస్తున్నాను. రెండు మూడు అంశాలు ఇందిరా మహిళా శక్తి కింద ఏవైతే ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా నడిపే బాధ్యత మన ఏపీఎంస్ మీద ప్లస్ జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య, ఓబీ మెంబర్స్ మీద అందరి మీద ఉంది. ఎవరో ఒక మెంబరు మీ తరఫు నుంచి లోన్ తీసుకొని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మనందరి బాధ్యత, అది సక్సెస్ఫుల్గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇందిరా మహిళా శక్తి కింద అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాము. అలానే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఏమైనా ఉంటే ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ ఇట్లాంటివి పెడతామన్నారు, డెఫినెట్.